ఇక పెద్దమ్మకి చెప్పమని చెప్పిన.
ఇప్పుడు పోతారు, ఇప్పుడు పాలు పిండుకొని పోతారు.
పాలు ఎక్కడిది?
పాలు పిండుకొని పోతారు అయ్యా కొడుకు.
సరే. దా, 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 దిగిండు, వల పట్టుకొని వస్తాడు. ఆల్రెడీ ఇంటికాడ చేపల కూరనే.
రాత్రి పట్టినాడు చేపల కూర.
చేపల కూర ఉరికింది, దారి అందరికి పెడతా.
చేపల కూర ఉడికిందట.
బొమ్మల కూరలు దారి. ఏ, దా, తాత. ఏ, చెయ్యు బే. అరే, అరే. అగ్గ, ఇంకా మామ వస్తాడు, పండ్లు తోముకుంటా. అగో బ్రష్ చేసుకొని చేపలకు వస్తాడు. ఆ? లేవు, నాలుగు సన్నవాళ్ళు పడ్డాయి, రెండు బుడ్డ వరకలు, ఆహా, ఒకటి జల్ల పడ్డది. 4 గంటలకు వచ్చినాం. ఏ లే, 4 గంటలకు వచ్చినాం. మనకి వీళ్ళే రగ్గి మన అయితే అది ఎవరైతుంది కానీ ఇక చేపలకైతే పడుతూ రారు ఒకసారి వీడియో తీస్తా. గైస్, నిన్న కొట్టిన వర్షానికి అయితే ఇక మన కుంట ఒకటే రోజు నిండింది. అస్సలే అనుకోలే గిట్ల వాన కొట్టి గిట్ల నిండుతుంది అని అయితే. ఒక్కటే రోజు అసలు వాన పోయింది పోయింది అని అనుకుంటే నిన్న కొట్టిన వర్షానికి ఇక మొత్తం ఆల్మోస్ట్ నిండింది. ఇక చూడాలి. వామ్మో, తక్కువ నీళ్ళు వచ్చినాయా? మత్తడి పోతుంది ఇవాళ.